చంపాలనుకున్నందుకు ఆ జేపీని వాడి కొడుకుని బాగా ఆడుకున్నట్టున్నారుగా.
మామూలుగా కాదు, మడతిట్టేశాను ఒక్కొక్కడిని. నీకు తెలియని ఇంకో విషయం ఏంటంటే, నన్ను చంపాలనుకున్నవాడు ఇంకోడు ఉన్నాడు.
ఎవరు?
నీ అయ్యా.
ఆ?
ఆ రేపు పర్ఫార్మెన్స్ మీ ఇంట్లో ఓపెన్ చేస్తే నువ్వు అని ఎమోషన్లో ఉంటావు.
నీ స్వామి ఆ స్వామి దగ్గరికి వెళ్ళిపోయాడు. ఏం చేస్తాం, మంచోళ్ళకి అంతా మంచే జరుగుతుందంటే ఇదే.
మనకు సంబంధం లేనిది ఏదో అన్నారు, ఏంటి సార్ అది?
నెల రోజుల ప్రేమకి అంతే ఏడుపు వచ్చేస్తుందా?
చంపేసింది మీరేం తెలిస్తే ఇంకెంత ఏడుతుందో.
నువ్వు నోరు మూయరా. ఒక కూతురికి మంచి సంబంధం తెచ్చి చేయాలనేగా తండ్రిగా నేను ఆలోచిస్తుంది.
ఇలా మా నాన్న కూడా ఆలోచించుంటే ఎంత బాగుండేదో.
ఇంకో పది లక్షలు పోతే పోయిందిరా, దీన్ని కూడా వేసేద్దాం, దరిద్రం వదిలిపోద్ది.
అమ్మగారు కదా సార్.
మీ అమ్మ కాదు కదరా, ఓన్లీ వన్స్ ఫస్ట్.
ఊరుకోండి సార్, ఏంటా మాటలు.
ఛాన్స్ లేకగానే పెళ్ళైన ప్రతి మగాడు ఇలాగే చెయ్యాలనుకుంటాడురా. పెళ్ళాన్ని చంపితే కేసు లేదు అని రూల్ పెడితే ఇండియాలో పెళ్ళిళ్ళ కన్నా బట్టలే ఎక్కువ జరుగుతాయి.
చేసిన మర్డర్లు చాలు గాని ముందు అమ్మాయిని ఆనంద్కి ఎలా పెళ్లి చేయాలో ఆలోచించండి.
నేను కూడా అదే కదరా ఆలోచిస్తుంది.
అంకుల్.
హాయ్ ఆనంద్.
ప్రణవి.
ఆనంద్.
అవును అంకుల్.
మీరేంటి మా ఇంటికి వచ్చారు?
ప్రణవి ఎవరినో ప్రేమించిందంట, అతను ఎవరో చంపేశాడంట.
మీకెలా తెలుసు?
అంటే పెళ్ళన్నాక అన్ని ఎంక్వైరీలు చేస్తాం కదా అంకుల్.
ఎవరు చంపేసి ఉంటారు?
ఆశకి స్వార్థానికి క్రాసింగ్ చేస్తే పుట్టిన ఎదవలా ఉన్నాడు అంకుల్.
సార్ సార్ ఏదో నిజం చెప్పినట్టున్నారు సార్.
ఇతను
వదిలేయండి, ఆడు పాప నాడే పోతాడు.
హలో, నాకు ఒక ఉద్యోగం చూడరా, మా వాడు పోతాడంట.
అంకుల్ మిమ్మల్ని అనుకుంటా.
అన్యాయం ఇది.
అంకుల్, జరిగింది ఏదో జరిగిపోయింది. ఆ ప్రణవిని పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అంకుల్. అదే మీకు చెప్పడానికి వచ్చాను.
ఆహా, మీరు మా ఇంటికి వచ్చి ఈ మాట చెప్పారు, నాకు అదే పది లక్షలు.
మీరు హ్యాపీనా అంకుల్?
పిచ్చ హ్యాపీ.
ఇప్పుడు మీకు జీవిత సత్యం చెప్పబోతున్నాను.
చెప్పండి సార్.
ఒకేలా ఉన్న ఇద్దరిలో ఒక్కడిని మర్డర్ చేయాలనుకున్నప్పుడు ఆడి ఫోటో కాదు, మనిషిని చూపించి వేసేయమని చెప్పాలి. లేకపోతే ఇలాగే అవుద్ది.
ఎలా అవుతుంది
అంటే ఇప్పుడు స్వామిని అనుకుని ఆనందం చంపించేశారు కదా, అలాగ అవుద్ది.
అంటే చచ్చిపోయినాడు మరి నువ్వు?
మీ అమ్మాయి కాబోయే మొగుడు, మీ కాబోయే మొగుడు.
స్వామియేనా?
Yeah baby, come closer. ఇప్పుడు ఆనందని చంపేసి పెద్దాయన హాస్పిటల్ మార్చిలో పడదొబ్బారు కదా, ఈ విషయం తీసుకెళ్లి పెద్దానికి చెప్తే ఏమవుద్దంటారు?
బాబు, ఇలాంటి డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోకండి బాబు.
మరి ఇప్పుడు చెప్పండి, మీ అమ్మాయిని ఇచ్చి పెళ్లి ఎప్పుడు చేస్తారు?
మా అమ్మాయిని నీకెందుకు ఇచ్చేస్తాను రా?
పీపుల్ మార్ట్ కొత్త సీఈఓకి ఇవ్వరా?
మా అమ్మాయిని పెళ్ళి ఎప్పుడు చేసుకుంటారు బాబు?
ఇవ్వనన్నారు అనుకో, మళ్ళీ ఇలాంటి ఆటలు ఆడుకున్నాం అనుకో.
సీఈఓ అన్నారు. ఓన్లీ పెళ్ళిళ్ళే చేస్తాను, ఓన్లీ మీ పిల్లలతోనే ఆడుకుంటాను.
తథాస్తు.
ధన్యుణ్ణి.
సార్, అథర్వ తన మనుషులతో పైకొస్తున్నాడు.
అన్నా డైరెక్ట్గా పైకి వచ్చేస్తున్నాడంట, మరి ఏం చెప్తావు? దొరికిపోతా ఉంటావా?
నువ్వు ఆనంద్ కదా?
ఆనంద్ కాదు, వివేకానంద్ చక్రవర్తి. ఈ కంపెనీ కోసం నీ స్కెచ్ లో నువ్వు ఉంటే నా స్కెచ్ లో నేనున్నాను. నేనుండగా ఈ కంపెనీ గేటు కేసిన తాళానుకున్న కీ చైన్ కూడా టచ్ చేయలేవు. నా దగ్గర నుండి ఇయ్యాల్సరిగా మీరు ఎక్స్పెక్ట్ చేసింది నేను మీ స్వామిని. స్వామి తెలీదు మీకు? మీ కంపెనీకి ఇంటర్వ్యూకి వస్తే ఈ కంపెనీ సీఈఓ చేశారు మీ స్వామినే సార్.
మరి నీకేం చెప్పి పంపించాను, నువ్వేం చేసావు?
మీరేం చెప్పి పంపించారు, ఏం చేశారు? స్టేజ్ మీదకి వెళ్ళంగానే మొత్తం ఇలా మార్చేస్తాను అనుకోలేదు. మీరు నన్ను మర్డర్ చేసిన బాధపడను కానీ మోసం చేస్తే తట్టుకోలేను సార్, తట్టుకోలేను.
మనం చెప్పాల్సిన డైలాగు మనోడు చెప్తాడేంటి సార్?
ఆ డైలాగ్ మీరెందుకు చెప్తారు విశ్వం గారు? నాలుగు లైన్లు చెప్పి మైక్ ముందు నాలుగు పేజీలు పెడతారా? నేను స్పాంటేనియస్ యాక్టర్ కాబట్టి స్పాట్ లో క్యాచ్ చేసి అల్లుకుపోయాను. That with action, with emotion, with modulation. లేకపోతే మనం దొరికిపోయేవాళ్ళం కదా, అవునా కదా?
సార్, వీడు ఆళ్ల కంపెనీ సీఓ చదవాల్సిన పేపర్ చదివేసినట్టున్నాడు.
అంటే నేను చెప్పేది
నేను చెప్పేది మీరు వినండి. నాకు ఇలా మాటలు మార్చేవాళ్ళు, పేపర్ మార్చేవాళ్ళు అంటే పరమాసాయం. నేను అలిగాను, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. మమ్మీ
ఆగో. యాక్చువల్గా నేను చెప్పే
నేను ఆగింది మీరు చెప్పేది వింటాని కాదు, నేను చెప్పాల్సింది ఇంకా ఉంది కాబట్టి. మీరు నా చిన్న దేవుడు సార్. నా ఫోన్లో పెద్ద దేవుడు డిబి పెట్టుకున్నాను. నా చేతి వేలుకున్న సాయిబాబా ఉంగరం తీసేసి మీ నాన్నున్న ఫోటో ఉంగరం పెట్టుకున్నాను. రేపో మాపో మీ మాల కూడా వేసుకుందాం అనుకుంటున్నాను. పిచ్చి సార్, మీరంటే పిచ్చి.
సారీ స్వామి, మిస్అండర్స్టాండ్ చేసుకున్నాను.
పర్లేదులేండి, It's okay.
ఇంతకీ కొత్త ఆఫీస్ ఎలా ఉంది?
పెద్దగా ఉంది,
అది కాదు, సీఈఓ సీట్ ఎలా ఉంది?
మెత్తగా ఉంది.
బాగా మెత్తగా ఉందా?
Pure soul.
సొల్లు కాదు సార్, కావాలంటే మీరు కూడా కూర్చొని చూడండి, చాలా మెత్తగా ఉంది.
అమాయకత్వానికి ప్యాంట్ షర్ట్ వేస్తే నీలా ఉంటుంది.
అమాయకత్వానికి సూట్ వేయటం మర్చిపోయారు.
మరీ ఇంత అమాయకుడు అయితే ఎలా స్వామి?
నాది కూడా same to same feeling.
Okay Swami, company shares మాకిస్తున్నట్టు documents పంపిస్తాను, సంతకాలు పెట్టు.
పెన్తో రెడీగా ఉంటా.
సరే బయలుదేరుతాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఎందుకో ఈ భూమికి ఇవ్వాలనిపించింది, ఎస్పెషలీ ఈ కలరు. ఇది నాన్నగారికి ఇవ్వండి. ఓకే,
ఎవరెవరికో ఆస్కార్ ఇచ్చేస్తున్నారు, నీకు ఎందుకు ఇవ్వట్లేదు?
నెక్స్ట్ ఇయర్ ట్రై చేస్తాను. హే విక్రమ్, నువ్వెప్పుడు వచ్చావు?
మార్నింగ్ అనయ్య.
All good.
సడన్గా ఈ జేపీ గడ్ ప్రాబ్లం ఏంటన్నయ్య?
జేపీ ఒక్కడే కాదు, మన కంపెనీ కోసం ఇంకొకరు కూడా ట్రై చేస్తున్నాడు. ఆ రోజు మార్చిలో నుంచి రెండు కాల్స్ వెళ్ళాయి.
సార్, ఆనందని మనం కాకుండా జేపీ తన మనుషులే చంపారనుకుంటున్నారు సార్. కానీ మీరు అన్న విషయం ఎవ్వరికీ తెలియదు సార్.
ఆ రెండో వాడు ఎవడో కనిపెట్టాలి.
సంజయ్ సార్. సంజయ్,
దేనికి నాన్న?
స్వామికి శాలరీ ఇవ్వాలిగా.
ఏంటి బొడ్డు కింద కట్టావు?
నా నడుము నా ఇష్టం. ఏయ్ చేతి,
నాది నా ఇష్టం.
ఈ విషయం మా ఆయనకి చెప్పాననుకో.
ఆడెవడో?
ఆనంద్.
మీ ఆనందగాడు ఇలా పట్టుకొని ఇలా లాగలడా చెప్పు? ఇలా ముద్దు పెట్టగలడా? నేను మీ వాడంత సాఫ్ట్ కాదు.
ఆయన లేకపోతే నేను కూడా అంత సాఫ్ట్ ఏం కాదు.
ఎక్కువ ఆలోచించుకో, కంప్లీట్ చేయి.
నేను ఆలోచిస్తుంది ఏంటంటే చెయ్యి ఇంకా నడుం దగ్గరే ఉందేంటా అని.
అమ్మని, నేను అనుకున్న దానికంటే చాలా ముదురువే నువ్వు.
నీకు మాత్రం ఉండాలి కదా.
డాడ్, వాడు మన ఇన్నోసెంట్ స్వామినే. పాపం మైకుల్ని మనుషుల్ని చూసి పానిక్ అయి ప్రామిసులు చేసేశాడు. మీ ఫ్యాన్ వాడు, మన పని అయిపోతుంది. మీకోసం ఫ్లవర్ కూడా పంపాడు.
యుద్ధం చేస్తుంది పులితో నా నక్కతో నా తెలియనోడు నా పక్కన ఉండకూడదు. ఒకడి గురించి ఎంక్వైరీ చేయమన్నప్పుడు పదిసార్లు తెలుసుకుని చెయ్యాలి. వాడి నిజమేంటి, అబద్ధమేంటి, సీక్రెట్స్ ఏంటి అని.
తన ఐడెంటిటీ అంతా పర్ఫెక్ట్ గానే ఉంది. వీడు వేరు, వాడు వేరు సార్.
వ్యాపారం చేస్తున్నప్పుడు దిద్దుకోవచ్చు, దౌర్జన్యం చేస్తున్నప్పుడు దిద్దుకోలేం. స్వామి ఏంటనేది పూర్తిగా తెలుసుకుని చెప్పాలి, చూసి చెప్పకూడదు. పాగాలో ఉన్నది పులా నక్కాని గుర్తుపట్టలేడు. నా పక్కనుంటే పోయేది నా ప్రాణం కాదు, నా సామ్రాజ్యం. నా బలం చదివాడు, నా బలహీనతని వాడాడు. ఢీ కొట్టడానికి నన్నే రమ్మంటున్నాడు.
ఆ స్వామిని వదలను.